Welcome to channel maata muchata. బుల్లితెరపై ఎంతో అందమైన క్యూట్ కపుల్స్ ఉన్నారు. అందులో ప్రియతమ్ మానస జంట కూడా ఒకరు. వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. కాగా వీరి దాంపత్య జీవితానికి చిహ్నంగా ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. అయితే తాజాగా ప్రియతమ్ షేర్ చేసిన ఎమోషనల్ పోస్ట్ అభిమానులను కంటతడి పెట్టించేలా చేస్తుంది. కాగా నటుడు ప్రియతమ్ ప్రస్తుతం పాపే మా జీవన జ్యోతి అనే సీరియల్లో నటిస్తుండగా ఆయన భార్య మానస సీరియల్స్కి దూరంగా ఉంటుంది. ప్రస్తుతం తన ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తుంది. రీసెంట్గా ఇద్దరి మధ్య విభేదాల కారణంగా వారు విడివిడిగా ఉంటున్నారు. విడాకులైతే తీసుకోలేదు. అయితే ఈ విషయాన్ని స్వయంగా మానస సోషల్ మీడియా ద్వారా అభిమానులకు తెలియజేసింది. కాగా ప్రియతమ్ మానస్లు విడివిడిగా ఉండబట్టి కొన్ని నెలలు గడుస్తుంది. అయితే తాజాగా తన పిల్లల్ని తలుచుకుని ప్రియతమ్ ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేయడంతో అభిమానులు చాలా బాధపడుతున్నారు. ఇంతకు ప్రియతమ్ షేర్ చేసిన ఆ ఎమోషనల్ పోస్ట్ ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో కాలంగా తన భార్య పిల్లలకి దూరంగా ఉంటున్న ప్రియతమ్ తాజాగా ఎమోషనల్ వీడియోని షేర్ చేశాడు. ప్రేమ అనేది ఒక బ్రిడ్జ్ని కట్టగలిగితే నేను నా బిడ్డలతో కొన్ని వేల మైళ్ళ దూరం వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను. దూరం అనేది నా బిడ్డలతో ఉన్న బాండింగ్ని బ్రేక్ చేయలేదు అంటూ ఆ వీడియోలో ప్రియతమ్ చెప్పుకొచ్చాడు. తన కొడుకులకు ముద్దు పెడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు ప్రియతమ్. ప్రస్తుతం ప్రియతమ్ షేర్ చేసిన ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఇది చూసిన ఆయన అభిమానులు మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాం ప్రియతమ్ గారు, మళ్ళీ మీరు మానస కలిస్తే చూడాలని ఉంది అంటూ కమెంట్స్ పెడుతున్నారు. పిల్లల కోసమైనా మీరు సరైన నిర్ణయం తీసుకోండి అంటూ కొంతమంది వారికి సలహా ఇస్తున్నారు. మరి ప్రియతమ్ మానస జంట త్వరగా కలుసుకోవాలని మనం కూడా కోరుకుందాం. ఈ జంటపై మీ అభిప్రాయాన్ని కమెంట్లో మాకు ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.